జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో వాలి కూడా తన వస్త్రాన్ని గట్టిగా నడుముకు కట్టాడు. సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళాడు. సుగ్రీవుడు తన పిడికిలిని బిగించి ఎత్తాడు. ఇద్దరూ ఒకరినొకరు తలపడుతూ ఉన్నారు. వాలికి కోపము వల్ల కండ్లు బాగా ఎర్రబడ్డాయి. సుగ్రీవా, ఇదిగో నా పిడికిలి బిగించాను, ఇక నువ్వు బ్రతకటం కష్టం సుగ్రీవా అంటున్నాడు వాలి. సుగ్రీవుడు కూడా కోపముతో, ఓ వాలి, నా పిడికిలితో నీ తల మీద కొడితే నీ ప్రాణాలు ఖచ్చితంగా పోతాయి అని సుగ్రీవుడు అనగానే వాలి వెంటనే సుగ్రీవుడిని పిడికిలితో పొడిచాడు. సుగ్రీవుడు వాలిపైకి ఉరుకుతున్నాడు. సుగ్రీవుడు ఒక సాలవృక్షాన్ని పెకిలించి దానితో వాలిని కొడుతూ ఉన్నాడు. ఆ దెబ్బకు వాలి ఒక్కసారిగా వివసుడైపోయాడు, స్పృహ తప్పిపోయాడు. ఇద్దరి మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. మెల్లిగా మెల్లిగా వాలి బలం పెరుగుతుంది. సుగ్రీవ పరిహీయతే, సుగ్రీవుని బలము తగ్గుతోంది. అయినా సరే బలాన్ని, తన వేగాన్ని ఇంకా ప్రదర్శించే ప్రయత్నము చేస్తూనే ఉన్నాడు సుగ్రీవుడు. వాలి సుగ్రీవులు కొమ్మలతో కొట్టుకుంటున్నారు. వాలి సుగ్రీవులు చెట్లతో కొట్టుకుంటున్నారు. వాలి సుగ్రీవులు గోళ్లతో గీరుకుంటున్నారు. వాలి సుగ్రీవులు పిడికిళ్లతో, మోకాళ్లతో, కాళ్లతో, చేతులతో కొట్టుకుంటున్నారు. ఇద్దరి మధ్యలో భయంకరమైన యుద్ధము జరుగుతోంది. ఇద్దరి శరీరాలు రక్తసిక్తమైపోయి ఉన్నాయి. ఇద్దరూ భయంకరంగా అరుస్తూ ఉన్నారు. భీకరమైనటువంటి యుద్ధము సాగుతోంది. అప్పుడు శ్రీరామచంద్రుడు చూశాడు. సుగ్రీవుడి బలము తగ్గుతూ ఉండటాన్ని రామభద్రుడు చూస్తున్నాడు. బలము తగ్గి సుగ్రీవుడు దిక్కులు చూస్తూ ఉండటము శ్రీరామచంద్రుడు చూస్తూ ఉన్నాడు. తతో రామో మహాతేజ ఆర్తం దృష్ట్వా హరీశ్వరం. ఆర్తుడై అటూ ఇటూ చూస్తూ ఉండేటటువంటి సుగ్రీవుడిని రామభద్రుడు చూసి, వెంటనే శరంచ వీక్షతే వీరో, ఇక రామభద్రుడు తన బాణాన్ని తీక్షణంగా చూస్తూ ఉన్నాడు. బాణప్రయోగము కోసము రామభద్రుడు సంసిద్ధుడవుతూ ఉన్నాడు. ఇక వాలిని వధించటము కోసమని సిద్ధపడుతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు.
శ్రీరామచంద్రుడు బాణము తీశాడు. మహాసర్పములాంటి ఘోరమైనటువంటి బాణాన్ని ధనుస్సులో సంధించాడు రామభద్రుడు. వింటిని పూరిస్తూ ఉన్నాడు. అల్లెత్రాటి ధ్వని చేశాడు రామచంద్రుడు.
ఆ ధ్వని భయంకరమైనటువంటి ప్రళయమా అన్నట్టుగా ఉంది. ఆ ధ్వని వల్ల పక్షులు మృగాలు అన్ని వైపులకు పారిపోతూ ఉన్నాయి. రామచంద్రుడు బాణాన్ని వదిలాడు. ఆ బాణము పిడుగుల్లాంటి ధ్వని చేస్తూ భయంకరమైనటువంటి మెరుపులతో రాఘవేన మహాబాణో వాలి వక్షసి పాతితః. ఆ రాముడు వేసినటువంటి మహాబాణము వాలి రొమ్ములో నాటుకుపోయింది. అంతే, వెంటనే వాలి తెలివి తప్పి నేల మీద పడిపోయాడు. నరశ్రేష్ఠుడైనటువంటి శ్రీరామచంద్రుడు వేసినటువంటి బాణము శివుని నోటిలో నుండి వస్తూ ఉండేటటువంటి అగ్నుల్లాగా వెళ్ళి ఇంద్రపుత్రుడైనటువంటి వాలిని కొట్టింది.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.